నమస్కారం, welcome to Mystery Voice Telugu. చరిత్ర అంటే మీకిష్టమా? మనం స్కూల్లో చదువుకున్న పాఠాలు, పుస్తకాల్లో ఉన్న బొమ్మలు, ఇవన్నీ నిజంగా అలాగే జరిగాయా అని మీకెప్పుడైనా డౌట్ వచ్చిందా? మహాభారత యుద్ధంలో కృష్ణుడు గీతోపదేశం చేస్తున్నప్పుడు ఆ దృశ్యం ఎలా ఉంది? యేసుక్రీస్తుని సిలువ వేస్తున్నప్పుడు ఆయన ముఖంలో ఉన్న భావమేంటి? నెపోలియన్ చక్రవర్తి తన సైన్యాన్ని ఎలా నడిపించాడు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం మాకు తెలియదు, ఎవరో రాశారు కాబట్టి నమ్ముతున్నాం అని మాత్రమే చెప్పగలం. ఎందుకంటే గతాన్ని చూడటానికి మన దగ్గర కళ్ళు లేవు. ముఖ్యంగా ఈ టాపిక్లోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక పెద్ద thank you చెప్పుకోవాలి. మనం ఛానల్ స్టార్ట్ చేసిన కేవలం రెండు వారాల్లోనే దాదాపు ఒక వెయ్యి ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ మార్కుకి దగ్గర్లో ఉన్నాం. మీ అందరి ప్రేమాభిమానాలు మరియు సపోర్టు వల్లే ఇది సాధ్యమైంది. మీ నుంచి వచ్చే ఈ ఎంకరేజ్మెంట్ వల్లే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి నాకు బలం వస్తోంది. Once again, thank you so much. ఇక ఈరోజు మన టాపిక్ విషయానికొస్తే, ఒకవేళ నేను మీకు గతాన్ని చూడగలిగే ఒక టైం కెమెరా నిజంగా ఉందని చెబితే, అది కూడా డెబ్భై ఏళ్ల క్రితమే ఒక మనిషి దానిని కనిపెట్టాడని చెబితే మీరు నమ్ముతారా? అబద్ధమనుకోకండి. ప్రపంచంలోని అత్యంత రహస్యమైన ప్రదేశం వాటికన్ సిటీ. అక్కడి నేలమాళిగల్లో సామాన్యులకు అందని ఒక చీకటి గదిలో ఈ ప్రపంచాన్ని తలక్రిందులు చేయగల ఒక యంత్రాన్ని దాచిపెట్టారు. దాని పేరే the Chronovisor. ఇది మనుషులను గతంలోకి తీసుకువెళ్లే టైం మెషీన్ కాదు. ఇది గతాన్ని మన కళ్ల ముందుకు తీసుకువచ్చే ఒక వింతైన టీవీ. ఏసుక్రీస్తు సిలువ వేయబడటాన్ని ఈ యంత్రం ద్వారా స్వయంగా చూశారని ఒక భయంకరమైన ఆరోపణ ఉంది. అసలు ఈ మిషన్ వెనుక ఉన్న సైన్సేంటి? దీనిని కనిపెట్టిన ఆ పూజారి ఎవరు? ఇంతటి అద్భుతమైన యంత్రాన్ని ప్రపంచానికి తెలియకుండా వాటికన్ ఎందుకు దాచేసింది? ఈరోజు చరిత్ర దాచిన అత్యంత భయంకరమైన రహస్యాన్ని డీకోడ్ చేద్దాం. ఈ కథ మొదలైంది పంతొమ్మిది వందల యాభైలో. దీని వెనుక ఉన్న వ్యక్తి పేరు ఫాదర్ పెల్లెగ్రినో ఎర్నెట్టి. ఈయన కేవలం ఒక సాధారణ పూజారి మాత్రమే కాదు. ఈయన ఒక గొప్ప సంగీత విద్వాంసుడు మరియు అంతకంటే గొప్ప క్వాంటం ఫిజిక్స్ శాస్త్రవేత్త. ఫాదర్ ఎర్నెట్టీకి ఒక వింతైన ఆలోచన వచ్చింది. మనం మాట్లాడే మాటలు, మనం చేసే పనులు కాలం గడిచే కొద్దీ మాయమైపోతాయా, లేక ఈ విశ్వంలో ఎక్కడో ఒకచోట రికార్డై ఉంటాయా అని ఆయన ఆలోచించారు. ఈ ఆలోచనతో ఆయన ప్రపంచంలోని అత్యంత తెలివైన పన్నెండు మంది సైంటిస్టులతో ఒక రహస్య టీంని ఏర్పాటు చేశారు. అందులో ఇద్దరు వ్యక్తుల పేర్లు వింటే మీ మైండ్ బ్లాక్ అవుతుంది. ఒకరు ఎన్రికో ఫెర్మి. ఈయన అణుబాంబును కనిపెట్టిన నోబెల్ ప్రైజ్ విన్నర్. రెండవ వ్యక్తి వెర్నర్ వాన్ బ్రౌన్. ఈయన నాసాలో రాకెట్ సైంటిస్ట్. ఇంతటి మేధావులు కలిసి ఒక రహస్య లాబొరేటరీలో పగలూ రాత్రీ కష్టపడి ఒక మెషిన్ని తయారుచేశారు. అదే క్రోనోవైజర్. ఇది చూడటానికి ఒక పాతకాలపు టీవీలాగా కొన్ని వందల బటన్లు మరియు యాంటెన్నాలతో ఉంటుంది. కానీ దీని పవర్ మాత్రం ఊహకందనిది.
ఇది ఒక బటన్ నొక్కితే చాలు, మనల్ని వేల ఏళ్ల గతంలోకి తీసుకువెళ్లి అక్కడ ఏం జరుగుతోందో లైవ్గా చూపిస్తుంది. అసలు గతాన్ని ఒక టీవీలో చూడటం ఎలా సాధ్యం? ఇది సైన్సా లేక మాయాజాలమా? ఫాదర్ ఎర్నెట్టి దీని వెనక ఉన్న సైంటిఫిక్ రీజన్ని ఇలా వివరించారు. శక్తి అనేది ఎప్పటికీ నాశనం కాదు. ఇది ఫిజిక్స్లోని ప్రాథమిక సూత్రం. మీరు ఒక చెరువులో రాయి వేస్తే నీటిలో అలలు వస్తాయి. ఆ అలలు ఒడ్డుకి తగిలి ఆగిపోవచ్చు, కానీ ఆ శక్తి అక్కడే ఉంటుంది. అలాగే మనం మాట్లాడే ప్రతి మాట ఒక శబ్ద తరంగం. మనం చేసే ప్రతి పని ఒక కాంతి తరంగం. ఈ శబ్దం మరియు కాంతి గాలిలో కలిసిపోయినట్టు కనిపిస్తాయి, కానీ అవి ఎప్పటికీ చనిపోవు. అవి ఈ విశ్వంలో ఒక ఫ్రీక్వెన్సీ రూపంలో తిరుగుతూనే ఉంటాయి. మనం పాత రేడియోలో ఎలాగైతే స్టేషన్ని ట్యూన్ చేస్తామో, ఈ క్రోనోవైజర్ ద్వారా గతాన్ని కూడా ట్యూన్ చేయవచ్చు. అంటే రెండు వేల ఏళ్ల క్రితం ఒక వ్యక్తి మాట్లాడిన మాటలు ఇంకా ఈ విశ్వంలోనే ఉన్నాయి. క్రోనోవైజర్ ఏం చేస్తుందంటే, ఆ పాత తరంగాలను వెతికి పట్టుకుని వాటిని తిరిగి ఆడియో మరియు వీడియో రూపంలోకి మారుస్తుంది. ఫాదర్ ఎర్నెట్టి చెప్పిన మాటల ప్రకారం, గతమనేది ఒక పెద్ద సినిమా లాంటిది. అది ఇప్పటికే రికార్డై ఉంది. మనం చెయ్యాల్సిందల్లా దాన్ని ప్లే చేసే రిమోట్ని కనిపెట్టడమే. సరే, మిషన్ రెడీ అయిపోయింది. వారు దేనిని చూశారు? మొదట వారు చిన్న చిన్న సంఘటనలని చూశారు. పంతొమ్మిది వందల కాలంనాటి దృశ్యాలని చూశారు. ఆ తర్వాత ధైర్యం చేసి క్రీస్తుపూర్వం అరవై మూడు సంవత్సరానికి ట్యూన్ చేశారు. అక్కడ రోమన్ సామ్రాజ్యంలో ఒక గొప్ప వక్త అయిన సిసెరో ఇచ్చిన ప్రసంగాన్ని వారు విన్నారు. అచ్చం మనం ఇప్పుడు లైవ్ న్యూస్ చూస్తున్నట్టే ఉంది అని వారు చెప్పారు. కాని అసలైన సెన్సేషన్ అప్పుడు మొదలైంది. ఫాదర్ ఎర్నెట్టి మరియు ఆయన టీం క్రీస్తు శకం ముప్పై మూడు సంవత్సరానికి క్రోనోవైజర్ని సెట్ చేశారు. అంటే ఏసుక్రీస్తు జీవించిన కాలం. వారు ఆ టీవీ స్క్రీన్ మీద ఏం చూశారో తెలుసా? ఏసుక్రీస్తు తన శిష్యులతో కలిసి చేసిన చివరి విందును, ఆ తర్వాత ఆయనను బంధించటం మరియు ఆయనను సిలువ వేస్తున్నప్పుడు జరిగిన భయంకరమైన దృశ్యాలు అన్నీ వారు లైవ్గా చూశారు. ఆ దృశ్యాలను చూసి వారు తట్టుకోలేకపోయారు. ఫాదర్ ఎర్నెట్టి ఒక ఫోటోను కూడా తీశారు. ఏసుక్రీస్తు ముఖం చాలా ప్రశాంతంగా, వెలుగుతో నిండి ఉందని ఆయన వివరించారు. ఆ ఫోటోని పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఒక ఇటాలియన్ మ్యాగజీన్లో కూడా ప్రచురించారు. ప్రపంచం ఒక్కసారిగా ఉలిక్కిపోయింది. కాని ఆ ఆనందం ఎంతోకాలం నిలవలేదు. ఎప్పుడైతే ఈ విషయం బయటికి వచ్చిందో, వాటికన్ సిటీలోని అత్యున్నత అధికారులు అలర్ట్ అయ్యారు. పోప్ పయస్కి ఈ మిషన్ గురించి తెలిసింది. వెంటనే ఒక అత్యవసర సమావేశం జరిగింది. ఆ మిషన్ని వెంటనే ఆపేయాలని, దాన్ని ఎవరికీ కనిపించకుండా దాచేయాలని ఆర్డర్స్ వచ్చాయి. వాటికన్ చెప్పిన కారణమేంటంటే ప్రైవసీ.
ఆలోచించండి, ఈ యంత్రం కనుక ఎందరికీ అందుబాటులోకి వస్తే ఇక ఈ లోకంలో రహస్యమనేది ఉండదు. రాజకీయ నాయకులు ఇంట్లో ఏం మాట్లాడుకుంటున్నారో చూడొచ్చు. దేశాల రహస్య ప్లాన్స్ని కనిపెట్టచ్చు. మనిషికి స్వేచ్ఛ అనేది ఉండదు. కాని ఇది పైకి చెప్పే కారణం మాత్రమే. అసలు నిజం వేరే ఉందా? ఒకవేళ క్రోనోవైజర్లో వారు చూసిన నిజమైన చరిత్ర మనం నమ్ముతున్న చరిత్రకు భిన్నంగా ఉంటే? ఒకవేళ ఏసుక్రీస్తు గురించి బైబిల్లో ఉన్నది, క్రోనోవైజర్లో కనిపించినది వేరువేరుగా ఉంటే? మతాల పునాదులు కదిలిపోతాయని భయపడి ఆ మిషన్ని దాచేశారా? వాటికన్ వెంటనే ఒక కొత్త చట్టాన్ని తీసుకువచ్చింది. ఎవరైనా క్రోనోవైజర్ లాంటి యంత్రాన్ని వాడితే వారిని మతం నుండి బహిష్కరిస్తాం అని ప్రకటించింది. ఫాదర్ ఎర్నెట్టీకి మౌనంగా ఉండమని ఆదేశించింది. ఆ మిషన్ని ముక్కలు ముక్కలుగా చేసి వాటికన్ నేలమాళిగల్లోని అత్యంత రహస్య గదుల్లో భద్రపరిచారు. చాలామంది సైంటిస్టులు ఇది అబద్ధమని కొట్టిపారేస్తారు. కానీ ఫాదర్ ఎర్నెట్టి చనిపోయే ముందు కూడా, నేను చూసింది నిజం, ఆ యంత్రం పనిచేస్తుంది, భవిష్యత్తులో ఎవరో ఒకరు మళ్లీ దీనిని తయారు చేస్తారు అని గట్టిగా నమ్మారు. ఈ రోజు మన దగ్గర క్వాంటం ఫిజిక్స్ ఉంది. నాసా కూడా టైం డైలేషన్ గురించి మాట్లాడుతోంది. క్వాంటం ఎంటాంగిల్మెంట్ అనే కాన్సెప్ట్ ప్రకారం గతం, వర్తమానం, భవిష్యత్తు అన్నీ ఒకేసారి ఉనికిలో ఉంటాయి. మరో ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, మన వేదాల్లో కూడా ఆకాశిక్ రికార్డ్స్ గురించి ఉంది. అంటే ఈ విశ్వంలో జరిగిన ప్రతి చిన్న విషయం ఒక లైబ్రరీలాగా రికార్డవుతూనే ఉంటుంది. యోగులు తమ మెడిటేషన్ ద్వారా గతాన్ని చూడగలరు. బహుశా ఫాదర్ ఎర్నెట్టి ఆ యోగులు చేసే పనిని ఒక మిషన్ ద్వారా చేయడానికి ప్రయత్నించారేమో. ఈరోజు వాటికన్ లైబ్రరీలో కొన్ని లక్షల పుస్తకాలు ఉన్నాయి. అందులో సామాన్యులకు ప్రవేశం లేదు. ఒకవేళ మీరు ఆ లైబ్రరీలోని చీకటి మూలల్లో వెతికితే ఆ క్రోనోవైజర్ యంత్రం శకలాలు మీకు దొరకవచ్చు. నిజమనేది ఎప్పటికీ భయంకరంగా ఉంటుంది. అందుకే దాన్ని దాచడానికి ప్రయత్నిస్తారు. క్రోనోవైజర్ నిజంగా ఉంటే అది వరమా లేక శాపమా? ఒకవేళ మీకు ఆ యంత్రం దొరికితే మీరు గతంలోకి వెళ్లి ఏ నిజాన్ని చూడాలనుకుంటున్నారు? కృష్ణుణ్ణి చూడాలనుకుంటున్నారా లేక పిరమిడ్ల నిర్మాణం వెనక ఉన్న సీక్రెట్ తెలుసుకోవాలనుకుంటున్నారా? కింద కామెంట్ చేయండి. చరిత్ర దాచిన మరిన్ని అంతుచిక్కని రహస్యాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ మిస్టరీ వాయిస్. జై హింద్.